మొదటి రాజుల గ్రంథము, మొదటి రాజుల గ్రంథము 21వ అధ్యాయం అందరూ తీసుకునండి. ఆహాబు అనేటువంటి ఇజ్రాయెల్ రాజు గురించి ఒక ప్రత్యేకమైన విషయం ఇక్కడ మనం ధ్యానం చేయబోతున్నాం. ఆహాబు ఇజ్రాయెల్ రాజు అయినప్పటికీ కూడా అతని ప్రవర్తన వలన దేవుణ్ణి ఎంతగానో బాధ పెట్టాడు. దేవుడు అతను చేసిన పనులన్నింటిని బట్టి ఫైనల్గా ప్రవక్తను పంపించి నీ జీవితంలో నీ కుటుంబంలో ఇలా జరగబోతుంది అని దేవుడు ప్రకటించేస్తాడు. చూడండి, 21వ అధ్యాయం 17వ వచనం నుంచి మనం చూస్తే, అప్పుడు యెహోవాకు
తిష్బీయుడైన
తిష్బీయుడైన ఏలియాకు ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను, నువ్వు లేచి షోమ్రోనులోనున్న ఇజ్రాయేలు రాజైన ఆహాబును ఎదుర్కొనుటకు బయలుదేరుము. అతడు నాబోతు యొక్క ద్రాక్ష తోటలో ఉన్నాడు, అతడు దాన్ని స్వాధీనపరుచుకొని పోయిను. చదవండి, ఒకరు ఎవరైనా బాగా చదవండి.
నీవు అతని చూసి ఇలాగు ప్రకటింపుము, యెహోవా సెలవిచ్చినదేమనగా,
నీవు అతన్ని చూసి ఇలాగ ప్రకటించుము, యెహోవా సెలవిచ్చిందేమనగా,
దీని స్వాధీనపరచుకొనవలెనని
దీన్ని స్వాధీనపరుచుకున్న వల్లని
నీవు నాబోతును చంపితివి కదా.
నీవు నాబోతుని చంపితివి కదా.
యెహోవా సెలవిచ్చినదేమనగా,
యెహోవా సెలవిచ్చిందేమనగా,
ఏ స్థలమందు కుక్కలు
ఏ స్థలమందు కుక్కలు
నాబోతు రక్తమును నాకెనో
నాబోతు రక్తమును నాకినో ఆ స్థలమందే
ఆ స్థలమందే కుక్కలు నీ రక్తమును
కుక్కలు నీ రక్తమును
నిజముగా నాకునని అతనితో చెప్పెను.
నిజముగా నాకుని అతనితో చెప్పెను.
అంతటా అహాబు ఏలీయాను చూచి, నా పగవాడా, నీ చేతిలో నేను చిక్కబడితినా
అంతటా ఆహాబు ఏలియాను చూసి, నా పగవాడా, నీ చేతిలో నేను చిక్కబడితినా అని పలకగా, ఏలియా ఇట్లనెను,
అని పలికిన ఏలీయా ఇట్లనెను, యెహోవా దృష్టికి కీడు చేయుటకు
యెహోవా దృష్టికి కీడు చేయుటకు
నిన్ను నీవే అమ్ముకొని ఉన్నావు కనుక
నిన్ను నువ్వే అమ్ముకుని ఉన్నావు గనక
నా చేతిలో నీవు చిక్కితివి.
నా చేతిలో నువ్వు చిక్కితివి.
అందుకు యెహోవా ఇలాగు సెలవిచ్చెను,
అందుకు యెహోవా ఇలాగ సెలవిచ్చును,
నేను నీ మీదికి అపాయమును రప్పించెదను,
నేను నీ మీదికి అపాయమును రప్పించెదను,
నీ సంతతి వారిని నాశనము చేతును.
నీ సంతతి వారిని నాశనం చేతును.
అల్పులేమి ఘనులేమి
అల్పులేమి గనులేమి
ఇశ్రాయేలు వారిలో
ఇజ్రాయేలు వారిలో
అహాబు పక్షమున ఎవరునూ లేకుండా
అహాబు పక్షమున ఎవరినో లేకుండా
పురుషులందరినీ నిర్మూలము చేతును.
పురుషులందరినీ నిర్మూలం చేతును.
ఇశ్రాయేలు వారు పాపము చేయుటకు నీవు కారకుడవై నాకు కోపము పుట్టించితివి కనుక
ఇజ్రాయేలు వారు పాపము చేయుటకు నీవు కారకుడువై నాకు కోపం పుట్టించితివి గనక
నెబాతు కుమారుడైన
నెబాతు కుమారుడైన
యెరోబాము కుటుంబమును
యెరోబాము కుటుంబమునకును
అహీయా కుమారుడైన
అహీయేలు కుమారుడైన
బయెషా కుటుంబమును
బయోసా కుటుంబమునకును
నేను చేసినట్టును
నేను చేసినట్టును
నీ కుటుంబమునకు చేయుదునని
నీ కుటుంబమునకు చేయుదునని
యెహోవా సెలవిచ్చుచున్నాడు.
యెహోవా సెలవిచ్చుచున్నాడు.
మరియు
మరియు యెజెబెలు గురించి యెహోవా సెలవిచ్చినదేమనగా,
యెజెబెలు ప్రాకారమునొద్ద
యెజెబెలు ప్రాకారమునద్ద
కుక్కలు యెజెబెలు తినును,
కుక్కలు యెజెబెలును తినును,
పట్టణమందు చచ్చు
పట్టణమందు సచ్చు
అహాబు సంబంధికులను
అహాబు సంబంధికులను కుక్కలు తినివేయును,
కుక్కలు తినివేయును, బయటి భూమిలో చచ్చిన వారిని
బయట భూమిలో సచ్చిన వారిని
ఆకాశ పక్షులు తినివేయును అని చెప్పెను.
ఆకాశ పక్షులు తినేయనని చెప్పెను.
తన భార్య అయిన యెజెబెలు ప్రేరణ చేత
తన భార్య అయిన యెజెబెలు ప్రేరణ చేత
యెహోవా దృష్టికి కీడు చేయ
యెహోవా దృష్టికి కీడు చేయ
తన్ను తాను అమ్ముకొనిన అహాబు వంటి వాడు
తను తాను అమ్ముకున్న అహాబు వంటి వాడు ఎవడునో లేడు.
ఎవరునూ లేడు. ఇశ్రాయేలు ఎదుట నిలవకుండా
ఇజ్రాయేలు ఎదుట నిలవకుండా
యెహోవా వెళ్ళగొట్టిన
యెహోవా ఎల్లగొట్టిన
అమోరీయుల ఆచార రీతిగా
అమోరీయుల ఆచార రీతిగా విగ్రహములు పెట్టుకొని
విగ్రహములను పెట్టుకుని అతడు బహు హేయముగా ప్రవర్తించెను.
అతడు బహు హేయముగా ప్రవర్తించెను. చూడండి, ఇక్కడ అహాబు అనేటువంటి రాజు దేవునికి సంబంధించినటువంటి రాజు. అయితే అతని ప్రవర్తన చాలా దేవునికి కోపం పుట్టించింది. ఎందుకు అంత భయంకరమైన కోపము దేవునికి వచ్చిందంటే, ఒక అన్య స్త్రీని వివాహం చేసుకున్నాడు. ఫస్ట్ తప్పు ఏంది? ఒక అన్య స్త్రీని వివాహము చేసుకున్నాడు. అన్య స్త్రీని వివాహం చేసుకున్న తర్వాత ఆమె వచ్చిన కాడి నుంచి కూడా యెహోవా దేవుని దగ్గర రాటల.
ఆమె ఇంతకుముందు ఏటినైతే ఆరాధిస్తుందో వాటి వైపుకి పోతుంది. ఆమె ఒక్కటే పోతే ఏం బాగుంటుంది? ఇప్పుడు రాజుతో కూడా రాణితో కూడా జనం వస్తే బాగుంటుంది. వాళ్ళు ఒక్కరే చేసుకుంటే ఇది పండగ కాదు కదా. అందుకని ఇజ్రాయేల్ ప్రజలను కూడా ప్రేరేపించి, మంది యెహోవా దేవుడు మంచివాడు కాదు, ఈ బొమ్మలే మనకు మంచి అని చెప్పి అందరినీ ప్రేరేపించి ఆ దేవుణ్ణి విడిచిపెట్టి ఆ యొక్క దేవతలను ఆరాధించేటట్టుగా యెజెబెలు ప్రేరేపించింది. ఇంక ఇజ్రాయెల్లో చాలామంది అలాగే చేస్తూ వచ్చారు. మళ్ళీ 450 మంది ప్రవక్తలను పెట్టింది. ఎవరికి? ఆ బయలుకి 450 మంది ప్రవక్తలను పెట్టింది. ఇదిగో ఆ ప్రవక్తలు మీకొద్దు, ఆ పాస్టర్లు మీకొద్దు, అసలైన వాళ్ళు వీళ్ళు, ఇలా మాట వినమని చెప్పి ఆ యొక్క దేశంలో ఒక చట్టం పెట్టింది. అప్పుడు ప్రజలంతా ఏం చేస్తారు? మారిపోయారు. ఒక 7,000 మంది తప్ప మిగతా వాళ్ళందరూ మారిపోయారు. అయితే ఏలియా దినాల్లో ప్రవక్తగా ఉన్నాడు. ఏలియా రోషం కలిగిన దేవుని సేవకుడు. అయితే పలుసార్లు వచ్చి వాళ్ళని హెచ్చరిస్తూ వచ్చాడు, మీరు చేస్తున్న తప్పు, అట మనం చేయకూడదు, అట మనం చేయకూడదు, మీరు ఎందుకు అలా చేస్తున్నారు అని హెచ్చరిస్తూ వచ్చాడు. అయితే అయినప్పటికీ వాళ్ళు దాన్ని పట్టించుకోకుండా, లెక్క చేయకుండా వాళ్ళు పోతూ ఉన్నారు. ఒకసారి ఏం జరిగిందంటే, రాజు తోట పక్కన ఒక సామాన్యుడి తోట ఉంది, ద్రాక్ష తోట. అతని పేరు నాబోతు. రాజుకి ఆ తోటను కూడా తీసుకోవాలని కోరిక కలిగింది. అతన్ని పిలిచి అడిగాడు, అయ్యా నీ తోట కూడా నాకు ఇచ్చేయి, నేను ఏరే తోటైనా నీకు ఇస్తాను, లేదా వెల ఇస్తాను అని చెప్పాడు. అతను అన్నాడు, ఇది నాకు పితరాజితము, నా తల్లిదండ్రులు నాకు ఇచ్చారు, దీన్ని నేను అమ్ముకోను అన్నాడు. ఎవరు? నాబోతు. మరి రాజుని నేను అడిగితే నా మాటకి కాదని ఇవ్వనన్నాడని చెప్పి బాధపడిపోయి, అతనికి ఒక అలవాటు ఉంది, అలిగేవాడు. ఎవరు? అలిగితే ఎవరితో మాట్లాడంట, అన్నం తినడంట, మూతి ముడుచుకొని పనుకుంటాడంట. ఎవరు ఉన్నారా మనలో ఎవరైనా అలాంటి వాళ్ళు? అహాబుకి అన్నలు, చెల్లెళ్ళు, అక్కలు ఉన్నారా? అలిగారు అనుకో వాళ్ళు, కానీ వాళ్ళు కూడా అంతే. అయితే అతను కూడా అలవాటు ఉంది, అలిగిపోయి ముడుక్కొని పడుకో ఉన్నాడు. భార్య వచ్చింది, ఏమండి రాజువి నువ్వు అటు పనుకుంటే బాగాలేదు, ఏంది నీ సమస్య అనింది. నా సమస్య ఏముందమ్మా, నా సమస్య ఉందలే, వద్దులే, నీ పని నువ్వు చూసుకో అన్నాడు. కాదు కాదండి, నువ్వు చెప్పు నేను తీరుస్తానని. ఏం లేదు, నాబోతుని అడిగాను తోట ఇవ్వమని, ఇవ్వలేదు అతను.
నాకు చాలా బాధేసింది, అందుకే పడుకున్నాను. అంతేనా, నువ్వు రాజు కదా, నువ్వు రాజ్యాన్ని పరిపాలించడంలా అధికారం నీ చేతిలో లేదా, ఏం చేస్తే పోద్ది, లే నేను చూసుకుంటాను. నువ్వు లే సనందిని పడుకో, నేను చూసుకుంటా అని. తెల్లారు ఏం చేసిందంటే తాకీదులు రాసింది. నాబోతు అని ఆయన రాజును తిట్టాడు, ఏం చేశాడు, రాజును దూషించాడు అని తాకీదులు రాసింది. సాక్షులు ఇదిగో రామయ్య, పుల్లయ్య, ఎల్లయ్య రాసేసింది. రామయ్య, పుల్లయ్య, ఎల్లయ్యతో మాట్లాడింది. ఇదిగో మీకు ఎంత కావాలా, 5,000 కావాలా, 10,000 కావాలా, 50,000 కావాలా, తీసుకో. మీరేం చెప్పాలా, నాబోతు వచ్చి రాజును తిట్టాడని 10 మందిలో చెప్పాలా అని చెప్పింది. చెప్తాము అని వాళ్ళు అన్నారు. ఏం తీసుకొని, డబ్బు తీసుకుని చెప్తారు కదా, చెప్తామన్నారు. ధర్మశాస్త్రం ప్రకారంగా ఒక పద్ధతి ఉంది. రాజును దూషించకూడదు, దైవ సేవకుని దూషించకూడదు, దేవుణ్ణి దూషించకూడదు. అలా దూషించిన వారిని రాళ్లతో సాగుకొట్టేయాలి, అది శిక్ష. ఇప్పుడు ఆమె తాకీదులు ఏమని పంపించింది వాళ్ళ ఊరికి? అమ్మా, నాబోతు అని ఆయన రాజును దూషించాడు కాబట్టి సాక్ష్యాలు ఉన్నాయి అంటే సరే పిలిపించారు. ఏమయ్యా మీరేనా, మీరేనా, చూసారా, విన్నారా? విన్నామండి, ఈ దుర్మార్గుడు రాజుని తిడతాం మేము చూసేవండి, మేము విన్నామండి అని చెప్పారు వాళ్ళు చూసినట్టుగానే. అది జడ్జి అడుగుతాడు, దీని మీద ప్రమాణం చేసి అంతా నిజమే చెప్తారని అడుగుతారంట కోర్టులో. వాళ్ళు ఏం చెప్తారు, అబద్ధం చెప్పేదానికి కూడా దాని మీదే ప్రమాణం చేసి, దాని మీద దాని మీద గ్రంథం మీద ప్రమాణం చేసి అబద్ధం చెప్పేదానికి కూడా నిజమే చెప్తా ఉంటారు. చెప్పేదేమో అబద్ధమే, కానీ దానికి కూడా ఏం చేస్తారు, ప్రమాణం చేసి చెప్తారు. వీళ్ళు కూడా ప్రమాణం చేసి ఆ మాట చెప్పేశారు. ఏమని? నిజమే, అతను రాజును దూషించాడు అని చెప్పాడు. అప్పుడు ప్రజలందరూ ఏం చేయాలా? ఏరా నీకు అంత పొగురంటరా, నీకు అంత కొవ్వా, అంత ఇదే నీకు అని రాళ్ళు తీసుకొని పటా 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 కొట్టేశారు. ఎవరిని? నాబోతుని. రక్తమంతా కారింది, కుక్కలు వచ్చి నాకుతా ఉన్నాయి. ఇంకా ఆ వార్త ఆహాబుకు తెలిసింది. ఇంకా సంతోషంగా లేచాడు. ఇంకా మనిషి పోతే ఇంకా ఫలం ఏం చేసుకో, ఎవరు చూస్తారు? ఇప్పుడు దానికి అల్లవాడే పోయినాడు, ఇంకెవరు వస్తారు దానికోసం? ఇంకెవరు రారు. ఇక నాదే, ఇదంతా నాదే అనుకుని దాన్ని స్వాధీనపరచుకోవడానికి పోతున్నాడు. అప్పుడు దేవుడు అన్నాడు, ఏలియా లే, ఇదిగో ఆహాబు పోతా ఉన్నాడు, అతన్ని పోయి కలుసుకో అన్నాడు. ఏం స్వామి? చెప్తా పో, నువ్వు ఆడ పోయి మాట్లాడాలా, నువ్వు పో అన్నాడు.
అహాబు పోయి ఆ ద్రాక్ష తోటని చూసుకుంటున్నాడు. బా, బ్రహ్మాండంగా ఉంది తోట అంతా కూడా. వాడు మంచిగా అడ్డుకుంటే ఇచ్చింటే పోయింది కదా, వాడు చచ్చిన తర్వాత వచ్చిందబ్బా నాకు అనుకుంటా చూసుకుంటా ఉన్నాడు. చూసుకుంటా ఉన్నప్పుడు ఏలియా వచ్చాడు. ఆడికి వచ్చి ఏమంటున్నాడు? ఏమన్నాడు వచ్చి? దీన్ని స్వాధీనపరచుకోవడానికి నాబోతును చంపించితివి కదా అన్నాడు. ఏమన్నాడు? దీన్ని స్వాధీనపరచుకోవడానికి నాబోతును నువ్వు చంపించావు కదా. ఒరి ఒరి ఒరి, ఇతనికి అలా తెలిసింది, చిక్కిపోయానే అనుకొని అతను అంటాడు, నా పగవాడా అంటాడు అతన్ని. ఎవరిని? ఏలియాని పట్టుకొని, ఒక ప్రవక్తను పట్టుకొని రాజు ఏమంటాడంటే, నువ్వు నాకు పగవాడివి అంటాడు. పగవాడు ఆయన దేవుని తరఫున దేవుని మాటలు చెప్పేవాడు. ఆయన అంటే పగవాడు అవుతాడు. నా పగవాడా అంటాడు. నీ చేతిలో చిక్కిపోయానయ్యా అంటాడు. నువ్వు చేయకూడదని చేసావు కాబట్టి చిక్కావు, లేకుంటే నీకు ఆ పరిస్థితి ఉండేది కాదు. ఏ చోట నాబోతు యొక్క రక్తం కుక్కలు నాకయ్యావు, ఇంకా మీ కుటుంబస్తులందరూ అలాగే చేస్తారన్నాడు. ఏంది? మీ కుటుంబస్తులందరూ అలాగే చేస్తారు, ఏ ఒక్కరు సమాధి చేయబడరు. బయట చచ్చిన వాళ్ళని కాకులు చేతలు తినేస్తాయి, లోపల చచ్చిన వాళ్ళని కుక్కలు తినేస్తాయి, ఏ ఒక్కడు సమాధి చేయబడడు అన్నాడు. యెజెబెలుకి స్పెషల్ శిక్ష, ఎందుకంటే ఆమె భర్తను ప్రేరేపించిందంట. దేనికి? యెహోవాని విడిచిపెట్టి వాటిని ఆరాధించటానికి భర్తని ప్రేరేపించిందంట. మన భర్త మన మాట అనుకోవడం తప్పు లేదు, మనకు చెప్పింది చేయాలనుకోవడం తప్పు లేదు. కానీ దేవునికి విరోధమైన కార్యాలు చేయటానికి మనం ప్రేరేపించకూడదు. దేవునికి విరోధమైన పనులు చేయడానికి మనము చెప్పకూడదు. యెజెబెలు చెప్పింది, రాజుకు చెప్పింది, ఏమండి నాకంటే ఇష్టం ఉందా లేదా? ఇష్టం ఉంటే యెహోవా దేవుడు మనకొద్దు, తీసేయి, ఇంట్లోనే తీసేయి. అమ్మా మాకు మొదటి నుంచి ఆ దేవుడేనా, వద్దు, నేను కావాలా ఆయన కావాలా? ఏం చేస్తాడు? కొంతమంది అన్యుల్ని వివాహం చేసుకుంటారు. వాళ్ళు వచ్చిన తర్వాత ఇదే చేస్తారు, ఇదే చేస్తారు. నువ్వు చర్చికి పోవటానికి లేదు, నువ్వు చర్చికి పోయావు నేను ఉండను అనేస్తారు. అప్పుడు వాళ్ళు ఏం చేస్తారు? ఇంక తప్పదు లేక నేను కూడా మానేస్తానమ్మా, నీ మాట వింటాను, చర్చికి పోను అని ఆగిపోతారు. ఆ తర్వాత భయంకరమైన శ్రమలు వచ్చిన తర్వాత అప్పుడు మళ్ళీ ఆలోచిస్తారు. అయితే ఇక్కడ మనం చూస్తే ఈ యొక్క రాణి కూడా అలాగా రాజుని అలాగ వంచింది. రాజు వంగకూడదు. కొన్నిట్లో మనం వినాలా, కొన్నిట్లో వినకూడదు. ఎటిలో వినాలో వాటిలో వినాలి, ఎటిలో వినకూడదో వాటిలో మనము వినకూడదు. ఇది ఎవరు చెప్పినా సరే. అయితే రాజు విన్నాడు. ఇంకా రాజు విన్న తర్వాత ఇంక ఏం చేస్తారు? ఇప్పుడు ప్రధానమంత్రి మారిపోయిన తర్వాత ఇంకా దేశం ఏం చేస్తారు చెప్పండి? ప్రధానమంత్రి డబ్బులు మార్చాలన్నాడు, మనం ఆపుతామా? ఏమయ్యా డబ్బులు ఎట్లా మారుస్తావా, మామ చెప్పినావా, ఎందుకు మార్చినావని అడగలమా? ఏమో అడగలేం. అప్పటికప్పుడు చెప్పేసినారు. ఏమని? డబ్బులు మారిపోయి పోయి బ్యాంకుల్లో వేసుకొని అన్నాడు. ఏడేసుకుంటా బ్యాంకుల్లో? కొంతమంది ఎక్కువ డబ్బులు ఉన్నాయి, వాళ్ళకాడ బ్లాక్ మనీ ఉంది, వాళ్ళు వేస్తే పట్టుబడిపోతారని ఈదుల్లో పడేసిన వాళ్ళు, దారుల్లో పడేసిన వాళ్ళు, కాల్ చేసిన వాళ్ళు, రకరకాలు చేసేసారు. ఎందుకంటే నేను చేయలేరు కదా వాళ్ళు. రాజు ఇలాగ వచ్చేసాడు. ఎలాగా? యెజెబెలు వైపుకి వచ్చేసాడు. యెజెబెలు అక్కడి నుంచి బయలు వైపుకి ప్రజలు నడిపించేసింది. ఆ శాపం అంతా వస్తూ ఉంది వాళ్ళ మీదకి. అది సారదన్నట్టు ఒక నీతిమంతుణ్ణి నిర్దాక్షిణ్యంగా చంపించారు. ఇప్పుడు యెజెబెలే చంపించింది, కానీ కారణం ఎవరు? ఆహాబే. అప్పుడు దేవుడు ముందు ఆహాబుతో చెప్పాడు, ఈ విధంగా మీ కుటుంబస్తులకు జరగబోతుంది, మీ భయంకరంగా పరిస్థితి ఉంటుంది అని చెప్పాడు. చూడండి ఇక్కడ యెజెబెలు గురించి చెప్తా 23వ వచనం.
మరియు యెజెబెలును గూర్చి యెహోవా సెలవిచ్చినదేమనగా, యెజెబెలు ప్రాకారమునొద్ద కుక్కలు యెజెబెలును తినును.
ఏం చేస్తాయి?
యెజెబెలు ప్రాకారమునొద్ద.
యెజెబెలు ఆహారం దగ్గరనే కుక్కలు తినేస్తాయి. అంతకుముందు కొంతమంది రాజులు దేవునికి వ్యతిరేకంగా ఆరాధన చేపించినందుకు వాళ్ళకి భయంకరమైన పనిష్మెంట్ వస్తుంది. అలాంటి పనిష్మెంట్ మీకు రాబోతుంది అని చెప్పారు. ఇదంతా విన్న తర్వాత ఒకటే ఆలోచించాడు ఆహాబు, ఈ మనిషిని చేసుకుని నా జీవితమే పోయింది, నా దేవుణ్ణి వదులుకున్నాను, నా దేవుణ్ణి వదులుకున్నాను, ఈ మనిషి వద్దు, ఈ రాజ్యం వద్దు, ఏమొద్దు, నా దేవుడు నాకు కావాలా, ఆయన కాడికే పోయి కూర్చుంటా, ఆయన కాడే న్యాయం అడుగుతా, ఆయన కాడే బతిమాలుకుంటా, ఆయన ఏమి చేసినా ఆయన శిక్షకు నేను చెవియొగ్గుతా, నా జీవితం నా చేతుల్లో పెడతానని చెప్పి ఆహాబు ఏం చేశాడంటే చూడండి 21వ అధ్యాయం 27వ వచనం. ఆహాబు ఆ మాటలు విని తన వస్త్రమును చింపుకొని గోనెబట్ట కట్టుకొని ఉపవాసం ఉండి ఏంటంట, గోనె బట్ట మీద పరుండి యాకులు పడుచుండగా యెహోవాకు
తిష్బీయుడైన ఏలీయాకు
తిష్బీయుడైన ఏలియాకు ప్రత్యక్షమై ఎలాగూ సెలవిచ్చును, అహాబు నాకు భయపడి
అహాబు నాకు భయపడి వినయముగా ప్రవర్తించుట
వినయంగా ప్రవర్తించుట చూస్తివా?
నాకు భయపడి అతడు వినయముగా ప్రవర్తించుట చేత
నాకు భయపడి నాకు వినయంగా ప్రవర్తించుట చేత
ఆ అపాయము అతని కాలమందు సంభవింపక
ఆ అపాయము అతని కాలమందు సంభవింపక
ఆపి అతని కుమారుల కాలమందు అతని కుటుంబీకుల మీదకు నేను దానిని రప్పించెదను.
అతని కుమారుల కాలమందు చూడండి, ఇప్పుడు ఏలియా వచ్చి మళ్ళీ ప్రకటన చేస్తున్నాడు. అహాబు ఏం చేశాడు? నాకు ఇంక ఈ బయలు వద్దు, నువ్వు వద్దు, నాకు ఏ రాజ్యం వద్దు, ఆ అధికారం వద్దు, నా దేవుడే నాకు కావాలా. నా దేవుడిని వదులుకున్నందువల్ల నాకు ఇన్ని బాధలు వచ్చేసినాయి. నిన్ను చేసుకొని నా దేవుడిని వదులుకున్నా, నాకు వద్దమ్మా, నాకు దేవుడే కావాలా అని పోయి నేరుగా గోని పట్టు కట్టుకొని ఉపవాసం ఉండి దాని మీద పడి ఏడుచుకుంటా ఉన్నాడు, బాధపడుకుంటా ఉన్నాడు. అయ్యా, నువ్వు నిజమైన దేవుడివి, సత్యమైన దేవుడివి, నువ్వే సృష్టికర్తవి. నిన్ను విడిసి, నిన్ను మరిసి, నీకు విరోధంగా నేను ఎన్నో వాటిని సేవించాను, సేవించకూడని వాటిని సేవించాను. ఆ దేవతలకి, ఆ దేవుళ్ళకి అందరికీ నేనేం చేశాను? చేయాల్సిన కార్యక్రమాలన్నీ చేశాను. నేను నిన్నెంతో బాధ పెట్టాను, నీకెంతో కోపం పుట్టించాను. నన్ను ఏమి చేసినా చేయి, నీ చేతులకి అప్పగించుకుంటున్నా. నీ బిడ్డని తప్పు చేశా, ఇదిగో నువ్వే నాకు దిక్కు, ఏం చేసినా నువ్వే నాకు దిక్కు అని ఉపవాసం ఉండి ఏడ్చుకుంటా భయపడతా వినయంగా ప్రవర్తించాడంట. ఎవరు? అహాబు. చూడండి, అప్పుడు దాకా ఏమన్నాడు దేవుడు? నాకు చాలా కోపం తెప్పించావు నువ్వంటే నాకు చాలా కోపం వచ్చింది, నీ కుటుంబం ఇటు అవుతుంది, నీ జీవితంలో జరుగుతుందని చెప్పినాడు. మళ్ళా అంటాడు, ఏలియా ఇలారా అన్నాడు. ఏం ప్రభువా, నువ్వు మళ్ళా రాజుకాడికి పో అన్నాడు. ఏమయ్యా, ఇందా చెప్పొచ్చాను కదా. కాదు, నువ్వు పో, రాజుకాడికి పో. రాజు ఎంత వినయంగా ప్రవర్తిస్తున్నాడు, ఉపవాసం ఉండి పశ్చాత్తాపడుతున్నాడయ్యా, బతిమలాడుకుంటున్నాడయ్యా. అయినా ఎవరు? రాజు గోని బట్ట కట్టుకున్నాడండి, ఉపవాసం ఉన్నాడండి అని దేవుడు అంటాడు. అతనికి పోయి చెప్పి రాబో, అతని కాలం వరకు ఆ పనిష్మెంట్ ఆపుతానని చెప్పు, అతని కాలంలో ఇది ఆ కీడు రాకుండా చేస్తానని చెప్పు. ఎందుకని? అతను నాకు భయపడ్డాడు, మార్పు చెందాడు, వినయంగా ప్రవర్తిస్తున్నాడు. నేను ఈ టైంలో అతని మీదకి అది రానేను, అతని కుమారుడు టైంలో వస్తుంది ఆ శిక్ష. ఇప్పుడైతే అతనికి రాదు. ఎందుకని?
ఎందుకు రాదు? అతను మార్పు చెందాడు, వినయంగా ప్రవర్తిస్తున్నాడు, ఉపవాసం ఉండి పశ్చాత్తాపడుతున్నాడు. నేను అతన్ని ఇప్పుడు శిక్షించదలుచుకోలేదు. దేవుడు చాలా కనికరం కలిగిన వాడు. ఒక మనిషి మారాడనుకో కరిగిపోతాడు, మారలేదనుకో కత్తి పట్టుకుంటాడు. సరే సరే నీ కథ అంటాడు. సరే ఆ మాట హెచ్చరిక వచ్చిన తర్వాత కానీ మారాడా? వెంటనే మళ్ళా పోనీలే నా బిడ్డే కదా, మార్పు చెందేళ్ళే, కనికరిద్దాము అనుకుంటాడు. ఎవరు? దేవుడి పని. మారలేదనుకో శిక్ష అమలే. యెజెబెలు కూడా రావచ్చుగా. యెజెబెలు కూడా భర్త అది చేస్తున్నప్పుడు ఆమె కూడా వచ్చి పశ్చాత్తాపడితే బాగుండు కదా. అమ్మ ఆమె రాలా, నేను ఎందుకు వస్తానో, నా దేవుడు ఆ దేవుడో, నా కొద్దీనా అంట కూర్చుంది. ఆహాబుకేమలా జరగల, యెజెబెలుకి మాత్రం అలాగే జరిగింది. ఎలాగా? ఆమెను పైనుంచి తోసేస్తే కుక్కలు వచ్చి తినేసినాయి. ఎవరిని? రాణిని కుక్కలు తిన్నాయండి. కుక్కలు తిన్నాయంటే ఏది సామాన్య విషయమా? రాణి అంటే మామూలు మనిషా? సామాన్యమైన రాలా? ఒక రాష్ట్రానికి, ఒక దేశానికి, రాష్ట్రానికి దేశానికి ఆమె రాణి. అయితే రాణి అయినప్పటికీ ఏమైంది? కుక్కలు తినేసినాయి. ఎందుకు? దేవునికి భయపడలా, పశ్చాత్తాపడలా, ప్రాయశ్చిత్తం చేసుకోవాలా, దేవుని దగ్గరకు రాలా. ఏమైపోయింది పరిస్థితి? ఒక అని ఇతను తినలా. ఎవరిని? రాజుని తినలా. రాజుని ఎందుకు తినలా? భయపడ్డాడు, దేవునికి లోబడ్డాడు, మార్పు చెందాడు, ఉపవాసం ఉండి పశ్చాత్తాపడ్డాడు, దేవునికి అప్పగించుకున్నాడు. అయ్యా నువ్వే నా దేవుడివి నాకు తెలుసు, కానీ నా భార్య వచ్చిన తర్వాత నేను మారిపోయినా, కానీ ఇక నేను మారను. నా భార్య చెప్పినా ఎవరు చెప్పినా నేను వినను, నీ మాట ఇంట, నీకే లోబడి జీవిస్తాను ఒక తీర్మానం ఎత్తాడు. ఎవరు? రాజు. అందుకని రాజుకు లేదు శిక్ష. హల్లెలూయా. ఎవరికి లేదు? రాజుకు శిక్ష లేకుండా పోయింది. ఎందుకని అంటే రాజులో దేవుడు ఏం చూశాడు? భయపడటం చూశాడు, పశ్చాత్తాపం చూశాడు, ఆయన ప్రవర్తనలో మార్పు చూశాడు. అప్పుడు శిక్షను తీసేశాడు. కొంతమంది చాలా ఘోరమైన పనులు చేస్తారు, వాళ్ళకి ఎప్పుడొకప్పుడు ఆ పనిష్మెంట్ వచ్చేస్తుంది. కానీ దేవుని కృప వల్ల, దేవుని కృప వల్ల, దేవుని కృప వల్ల వాళ్ళు టక్కని దేవుణ్ణి నమ్ముకొని యేసయ్య పశ్చాత్తాపడి దేవుడిలో గట్టిగా వచ్చేస్తారు. అప్పుడు ఆ యొక్క శిక్ష తొలగిపోద్ది. ఒకసారి చాలామంది దొంగలు, రౌడీలు, నరహంతకులు, భయంకరమైన వాళ్ళు ప్రభు వైపు తిరిగినప్పుడు దేవుడు గొప్ప కార్యాలు చేసినాడు. నేను ఈ మధ్య ఒక ఇంటికి వెళ్ళాను సువార్త చెప్పడానికి. వెళ్తే అక్కడ ఒక మనిషిని చంపాడు. ఆయన ఎవరంటే మన జయకర్ గారి ఫ్రెండ్ అంట. అప్పట్లో చంపేసి జైలుకి పోయాడంట. మళ్ళీ వచ్చినాడు. మా ఫ్రెండ్ ఒక ఆయన ఉన్నాడు, ఆయన సువార్త చెప్పాలా, పదాం పదాం అంటున్నాడు. సరే మన పోతే సరే వాళ్ళిద్దరూ నువ్వు అట్టున్నావు నేను అట్టున్నాడు అని చెప్పి మాట్లాడుకున్నారు. మాట్లాడుకున్న తర్వాత అతను సువార్త చెప్తామంటే అతను చెప్తున్నాడు కొన్ని విషయాలు. సార్ నేను జైల్లో చాలా సంవత్సరాలు ఉన్నాను కదా, అక్కడ కొన్ని విషయాలు ఉండేవి సార్. ఒక పాస్టర్ వచ్చేవాడు, వారం వారము వాక్యం చెప్పేవాడు సార్, కానీ చాలా సరిగా కానీ ఒకటి చెప్తానన్నాడు. ఏంటంటే ఇద్దరు ఖైదీలకి ఉరిశిక్ష వేశారంట. ఏం వేశారు? ఉరిశిక్ష. సుప్రీంకోర్టు ఉరిశిక్ష అనిందంట. మళ్ళా ఆ రోజు పాస్టర్ వచ్చినప్పుడు వీళ్ళిద్దరూ వాక్యం విని మోకాళ్ళేసి ఏడ్చి కన్నీళ్ళు పెట్టి ప్రార్థన చేసుకొని, అయ్యా మా ఉరి తప్పిస్తే నీ సన్నిధిలో నడుచుకుంటామయ్యా, మా ఉరి తప్పించయ్యా అని అడిగారంట. అడగగానే మళ్ళా సుప్రీంకోర్టులో ఏమొచ్చిందంటే ఇదే తీర్పు, ఉరి వద్దులే, జీవితకాల ఖైదీలు వేసేసింది. ఏంది? జీవిత ఖైదీగా వాళ్ళని వేసేసేయండి అని మళ్ళీ తీర్పు మారిపోయిందంట. ఎట్లా మారింది? నాయన వైపు తిరిగినందువల్ల. వాళ్ళు ఉరిశిక్ష పడాల్సిన వాళ్ళే, వాళ్ళు తప్పు చేసింది అదే. కానీ క్షణంలో యేసయ్య నమ్ముకున్నారు, ఆయన మార్చేశాడు. ఈ ఆహాబుకు కూడా శిక్ష పడాల్సిందే, చేసిన తప్పు చిన్న తప్పు కాదు. కానీ ఏం చేశాడు? మళ్ళీ వచ్చే పశ్చాత్తాపం, పశ్చాత్తాపపడ్డాడు, భయపడ్డాడు, లోబడ్డాడు దేవుడికి. దేవుడు కరుణించాడు. ఈరోజు చాలామంది అలాంటి దొంగలు, రౌడీలు, మోసగాళ్ళు, భయంకరమైన పనులు చేసిన వాళ్ళు కూడా ఈరోజు క్షేమంగా ఉన్నారంటే యేసయ్యని నమ్ముకోవటమే. లేకపోతే ఎప్పుడో పోయి ఉంటారు. వాళ్ళు చేసిన పనులకి ఏదో ఒక శిక్ష వచ్చి పోయి ఉంటారు. కానీ యేసయ్యని నమ్ముకున్నప్పుడు దేవుడు ఏం చేస్తాడు? కనికరిస్తాడు. అది నిజంగా నమ్ముకొని భయపడాలి, దేవునికి లోబడాల, ఆయన కనికరిస్తాడు.